ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం. అల్లరితో కూడిన ఆట పాటలైనను మత్తనైన లేకయు కామ వికాసన పోకిరి చేష్టలైనను లేకయు అంటున్నాడు దేవుని బిడ్డలారా. అంటే ఇక్కడ మనకు పౌలు గారు చెప్తున్నాడు ఏంటంటే అల్లరితో కూడిన ఆట పాటలైనను అంటున్నాడు దేవుని బిడ్డలారా. ఈ ఇప్పుడు క్రైస్తవులుగా జీవిస్తున్న మనము, క్రైస్తవ కుటుంబాలు జీవిస్తున్న మనము, క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము ఎంతమంది అల్లరితో కూడిన ఆట పాటల వైపు వెళ్ళకుండా జీవిస్తున్నారు? ఒకసారి ఆలోచించండి. పెళ్లి కావచ్చు, ఒక ఫంక్షన్ కావచ్చు, లేదా ఒక సెలబ్రేషన్ ఏదైనా కావచ్చు, అటువంటి వాతావరణంలోని ఎంతమంది యవ్వనస్తులు కానీ, వివాహమైన వాళ్ళు కానీ, క్రైస్తవులుగా పిలువబడుతున్న వాళ్ళు అల్లరితో కూడిన ఆటపాటలు అనగా అల్లరితో కూడిన సినిమా డ్యాన్సులు కావచ్చు, అల్లరితో కూడిన దింసలు కావచ్చు, ఎటువంటి వాటిని దూరంగా ఉంటున్నారు? ఒకసారి ఆలోచించండి. దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందో ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. అల్లరితో కూడిన ఆటపాటలను లేకయు కామ వికాసముల పోకిరి చేష్టలు లేక అంటున్నాడు దేవుని బిడ్డలారా. పోకిరి చేష్టలు అంటే ఇంగ్లీష్ తో జోక్స్ అంటారు దేవుని బిడ్డలారా. ఇప్పుడు మనం చూసినట్లయితే దేవుని సన్నిధికి వెళ్తున్నావు, దేవుని పాటలు పాడుతున్నావు, దేవుని యొక్క వాక్యం చదువుతున్నావు, ఆ నలకతోటే ఆ పదవ పెదవులతోటి ఏం చేస్తున్నావు అంటే జోక్స్ వేస్తున్నావు, సినిమా డైలాగులు వేస్తున్నావు, జబర్దస్త్ కామెడీలను వేస్తున్నావు, డై డబల్ మీనింగ్ డైలాగ్స్ వేస్తున్నావు. ఇవి క్రైస్తవుడికి తగునా అని ప్రశ్నిస్తున్నాను దేవుని బిడ్డలారా. దేవుని యొక్క వాక్యం హెచ్చరిస్తుంది, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏటో తెలుసా? అల్లరితో కూడిన వాటినైనను జోక్సులు గానను మనం వాటిని చేయకూడదు అని బైబుల్ సెలవిస్తుంది, బైబుల్ మనకు బోధిస్తుంది, బైబుల్ మనకు ఖండిస్తుంది దేవుని బిడ్డలారా. బైబుల్ ఖండిస్తున్న ఖండితంగా జీవించే క్రైస్తవులు ఎంతమంది ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు చూసినట్లయితే బైబిల్కి వ్యతిరేకంగా జీవిస్తున్నారు క్రైస్తవులు. ఇప్పుడు మనం చూసినట్లయితే బైబిల్ విరోధంగా బ్రతుకుతున్నారు, దేవుని సన్నిధికి వెళ్తున్నారు, అదే అల్లరితో కూడిన మాటలు, అల్లరితో కూడిన ఆటలు చేస్తున్నారు, దేవుని సన్నిధికి వెళ్ళి వెళ్తున్నారు, అదే జోకులు వేస్తున్నారు. ఇది క్రైస్తవులు తగును ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. క్రైస్తవ్యం అంటే మనకు నచ్చినట్టుగా జీవించడం కాదు, క్రైస్తవం అంటే మనకు నచ్చినట్టుగా బ్రతకడం కాదు, క్రైస్తవం అంటే క్రీస్తు మాట ప్రకారంగా జీవించడమే క్రైస్తవం.
దేవుని సన్నిధికి వెళ్ళిన మాత్రం నువ్వు క్రైస్తవుడు కాదు. దేవుని పాట పాడిన మాత్రమే నువ్వు క్రైస్తవుడు కాదు. బైబిల్ పట్టుకున్న మాత్రాన క్రైస్తవుడు కాదు. క్రైస్తవుడు అంటే క్రైస్తు మా క్రీస్తు మాట ప్రకారంగా జీవించి క్రీస్తు అడుగు జాడలో నడవడమే క్రైస్తవుడు. దేవుని బిడ్డ, ఒకసారి ఆలోచించండి. దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇది క్రిస్మస్ సీజన్. ఎక్కడ చూసినా క్రిస్మస్ పేరుతో దింసలు వేస్తున్నారు. ఎంత బాధాకరం ఒకసారి ఆలోచించండి. వీళ్ళు చూస్తుంటే క్రైస్తవులా లేదా సాతాను కుమారులా అనిపిస్తుంటది. చీకటి సంబంధమైన, శరీర సంబంధమైన తమ శరీరాన్ని సంతోషంగా చూస్తున్నారు, కానీ దేవుణ్ణి దుఃఖపరుస్తున్నాడు. ఆత్మ సంబంధమైన వాటి దూరపరుస్తున్నారు. దేవుని బిడ్డ, ఎంత బాధాకరం, ఎంత విచారకరము. దేవుడేమో పరము నుండి బాధపడుతున్నాడు, భూలోకము నరుడేమో సాతానుతో కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ సంఘానికి చెందిన వాడైనా సరే, ఏ ప్రాంతానికి చెందిన వాడైనా సరే, ఏ ఏ డినామినేషన్ చెందిన వాడైనా సరే, నీవు దేవుని ఒక మాట ప్రకారంగా జీవించకపోతే నువ్వు పరలోక రాజ్యము వెళ్ళడానికి అర్హత ఉండదు. కాబట్టి నేను క్రైస్తవుడని బైబిల్ పట్టుకుంటున్నా నువ్వు, నేను క్రైస్తవుడని పాటలు పాడుతున్నా నువ్వు, నేను క్రైస్తవుడని దేవుని సన్నిధికి వెళ్తున్నా నువ్వు, అల్లరితో కూడిన వాటిని గాని, జోకులు గాని, అలాగే లోక శరీర సంబంధమైన కామ కోరికలు గాని, లోక సంబంధమైన జడత్వం గాని, లోక సంబంధమైన అక్షరం గాని వాటిని విడిచిపెట్టి నువ్వు పగటి సంబంధమైన మనుషుల వల్లే నువ్వు జీవించాలి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క మాట ప్రకారం మనం జీవిద్దాం. దేవుని మాట ప్రకారంగా మనం బ్రతుకుదాం. ఈ లోకములో మనం ఎంజాయ్ చేయడానికి రాలేదు. ఈ లోకంలోని మనం లోక సంబంధంగా జీవించడానికి మనము పిలువబడలేదు. దేవుని యొక్క మాట ఏది చెప్తుందో, దేవుని యొక్క వాక్యం ఏది చెప్తుందో దాని ప్రకారంగా జీవిద్దాము, దాని ప్రకారంగా బ్రతుకుదాము. దేవునికి ఇష్టమైన కుమార్తె కుమారులుగా బ్రతుకుదాము. దేవుని యొక్క రాజ్యం సంపాదించుకుందాము.